హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే badhampalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయితే ఎలా చేసుకోవాలో అయితే వీడియోలో చూపించాను. ముందుగా అయితే మనం ఒక ఇరవై బాదం పప్పులను అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బాదం పప్పులను అయితే పైన ఉన్న పీల్ని అయితే తీసుకోవాలి. అలా పీల్ తీసుకున్న బాదం పప్పును మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక అరకప్పు వరకు అయితే పాలు వేసుకోవాలి. అందులోకి ఒక అరకప్పు పాలు పోసుకున్న తర్వాత అలాగే అందులోకి అయితే ఒక ఐదు అయితే యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకున్న తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదం పప్పు అయితే థిక్ పేస్ట్ లాగా అయితే వస్తుంది. ఇలా వచ్చిన పేస్ట్లోనైతే మనం బాదం పాలు లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బాదం పాలు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద అయితే పెనం పెట్టుకోవాలి. పెనం అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన పెనంలోకి అయితే మనం ముందుగా తయారు చేసుకున్న బాదం మిక్స్ని అయితే వేసుకోవాలి. బాదం మిక్స్ వేసుకున్న తర్వాత అందులోకి అయితే మనం ఒక కప్ అయితే పాలు వరకు పాలు వేసుకొని కలుపుకోవాలి. అందులోకైతే వన్ కప్ అయితే పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకొని అయితే మరిగించుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. నేను టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. అందులోకైతే కొంచెం కొంచెంగా పాలు వేసుకొని అయితే కలుపుకోవాలి. కొంచెం పలచగా వచ్చే విధంగా అయితే పాలు వేసుకొని అయితే కలుపుకోవాలి. మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే మనం స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకున్న బాదం మిక్స్లోకి అయితే పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం అయితే యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. బాదం పాల్లోకి అయితే స్వీట్కి సరిపడా అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత బాదం పాలు తిక్కుగా ఉంటే పాలు యాడ్ చేసుకుంటూ పలచగా చేసుకోవాలి. పలచగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్లీ బాదం పాలు అయితే రెడీ అయినాయండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన బాదం పప్పును వేసుకొని గ్లాసులోకి అయితే బాదం పాలు అయితే సర్వ్ చేసుకోవాలి. అలా సర్వ్ చేసుకున్న బాదం పాలను అయితే వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్ల చల్లని బాదం పాలు అయితే రెడీ అయినాయండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye bye.